హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు కరివేపాకుతో కారం పొడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మనకి బాగా నిలవ కూడా ఉంటుందండి. పిల్లలు కరివేపాకు అనగానే కూరలో తీసి పక్కన పడేస్తూ ఉంటారు కదా తినకుండా, ఇలా పొడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా కరివేపాకు ఇలా కడిగి నీడని ఆరబెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగేసి ఇలా టవల్ మీద వేసి కొంచెం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుందాం. ఇది ఆరిపోయిన తర్వాత కొంచెం ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాం. వేసుకుని ఇందులో మినప్పప్పు, శనగపప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకుందామండి. ఇవైతే సరిపోతాయి కరివేపాకు కారపొడికి. వేసి బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టి. ఇవి వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. దీని నుంచి కారం మొత్తం ఎండుమిరపకాయల కారమే వస్తుందండి, కారం నుంచి వస్తుంది కాబట్టి ఎండుమిరపకాయలు తగినన్ని వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ పోపు మొత్తం వేగేదాకా వేయించుకోవాలి. చూడండి, ఇంకా వేగాలి. ఎండుమిరపకాయ ఇలా పట్టుకుని ఇలాగా విరిపితే క్రిస్పీగా వేగి విరగాలి. అంటే కొంచెం చల్లారాక విరిగిపోద్ది, మనం వేడి మీద మెత్తగానే ఉంటుంది. ఇంకొంచెం వేగాలండి. ఇది వేగింది, స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకుందాం. ఈలోపు ఆ మిక్సీ జార్లో వేసి చల్లారి పెట్టుకుందాం. ఆ చల్లారిలోపు కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు కూడా వేయించుకుందామండి. చూడండి, కొంచెం వేసుకోవాలి ఆయిల్, ఎక్కువ ఆయిల్ అసలు వేసుకోవద్దు. ఒక కప్పుడు కరివేపాకు తీసుకున్నాను నేను, వేసి వేయించుకుందాం. ఇది ఆయిల్ లేకుండా వేసినా కానీ క్రిస్పీగా వేగిపోద్దండి. నేను కొంచెం ఆయిల్ అనేది వేసాను అదే కళాయిలో. చూడండి, ఇలా క్రిస్పీగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ అన్న టైం పడుతుందండి ఇది వేగడానికి. ఇలా కలుపుకుంటా వేయించుకోవాలి, లేకపోతే మాడిపోద్ది. చూడండి, ఇలా కలుపుకుంటా మొత్తం ఆకులన్నీ వేగేదాకా వేయించుకోవాలి. ఇలా ఒక ఆకు తీసుకుని చూస్తే క్రిస్పీగా అవ్వాలి, అంతవరకు వేయించుకుందాం. మనకి అది చప్పుడు తెలిసిపోద్దండి, క్రిస్పీగా ఇలా గలగలలాడుతూ వేగుద్ది. చూడండి, ఒకటి తీసి చూపిస్తాను. చూసారా, విరిగింది కదా, వేగినట్టే. ఇంకా ఇలా కొంచెం ఒక 2 నిమిషాలు వేయించుకుందాం. ఈ కరివేపాకు అన్నది చాలా మంచిదండి. ఈ పొడి అయితే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. నార్మల్గా అయితే తీసి పక్కన పడేస్తూ ఉంటారు కదా, దాన్ని చల్లారి పెట్టుకుందాం. ఈలోపు ముందుగా మనం మిక్సీ జార్లో వేసిన ఈ పోపు అన్నది వేగిపోయాక చల్లారి పెట్టుకున్నాం కదా, ఇది చల్లారిపోయింది. ఎండుమిరపకాయ ఇలా విరిగితే విరిగడుతుంది కదండి. దాంట్లోనే కొంచెం చింతపండు వేసుకుందాం. ఇది కొంచెం చిన్న నిమ్మ సైజు అంత, నిమ్మకాయ సైజు అంత చింతపండు. ఇది వేసుకోవడం వల్ల కొంచెం పులుపుదనం అన్నది వస్తుంది, బాగుంటుంది. దానికి సరిపడా కల్లుప్పు వేసానండి నేను, అదైతేనే బాగుంటుంది సాల్ట్ కన్నా కూడా. దీన్ని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఇలా పొడి పొడిగా వస్తుంది.
దీంట్లోనే కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదా, చూసారు ఇప్పుడు చూపిస్తాను ఎంత క్రిస్పీగా వేగిందో. ఇలా అంటే ఇలా నలిగిపోవాలి. చివరిగా వేసుకోవాలంటే కరివేపాకు. ఇలా వేసుకున్నాం కదా, ఒక కప్పుడు చిన్న కప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా పొట్టు మొత్తం వలవలసిన అవసరం ఏం లేదండి, కొంచెం పైన క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. దీన్ని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా కచ్చాపచ్చగా వెల్లుల్లిపాయలు కరివేపాకు వేసిన తర్వాత ఎక్కువ పట్టకూడదండి మిక్సీ, కొంచెం ఒక తిప్పు తిప్పితే సరిపోద్ది. చూడండి, ఇలా అయితే సరిపోద్ది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు కారపొడి అన్నది రెడీ అయిపోయింది. ఫస్ట్ ముద్దలో తిని చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం అన్నం మొత్తం ఇదే కావాలంటారు పిల్లలు, అంత టేస్టీగా ఉంటుందండి. నేను కొంచెం అన్నంలో వేసి తిని చూపిస్తానండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇందులో కొంచెం నూనె అన్నా కొంచెం నెయ్యి అన్నా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను. కలిపి చూపిస్తాను చూడండి. కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మంచి స్మెల్తో అదే బాగుంటుందండి. రుచి కూడా అంతే బాగుంటుంది, స్మెల్ కూడా అంతే బాగుంటుందండి. ఈ పొడి మనం మిక్సీలో వేసి పట్టేటప్పుడు స్మెల్ మాత్రం మామూలుగా ఉండదండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాగా ఒక గాజు సీసాలో వేసి పెట్టుకున్నాను నేను. ఇది ఒక 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. కానీ అంతవరకు మనం ఉంచం కదా, మనమే వేసుకుని తినేస్తాం, అంత బాగుంటుంది. దీంతో నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి కరివేపాకు రైస్ అన్నది చేశానండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, చాలా కొంచెం వేసుకోవాలి. దీనికి మనం హెల్త్కి మంచిది కదా. కొంచెం అందులోనే మినప్పప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుకుందాం. చూడండి, ఈ పోపులన్నీ వేగిలా వేయించుకోవాలి. ఈ karivepaku podi అన్నది చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. కొంచెం జీడిపప్పు, కొన్ని పల్లీలు కూడా వేసి వేయించుకుందాం. ఈ పోపు మొత్తం బాగా వేగాలి. హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుందండి, హార్ట్ డిసీజెస్ని తగ్గిస్తుంది. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి కరివేపాకులోని. మామూలుగా కూరలో వేసుకుంటే తినరు కాబట్టి పిల్లలు తీసి పక్కన పడేస్తూ ఉంటారు కదా, మనమే తినం. చూడండి, ఇందులో ఎండుమిర్చి, కారానికి సరిపడే ఎండుమిర్చి ఒక 2 వేసాను నేను. కొంచెం కరివేపాకు వేసి వేయించుకోండి. ఈ కరివేపాకు కూడా తీసి పక్కన పడేస్తారండి మా పిల్లలైతే, అందుకే నేను ఇలా పొడి చేస్తాను. అది వేగిన తర్వాత కొంచెం వేడివేడిగా ఉడికించి పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి ఈ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా హెల్దీ కదా. కరివేపాకు ఇలా పొడి వేసి కలిపి పెట్టిన అన్నం తింటారు. ఇలా కరివేపాకు రైస్ కింద చేసి పెట్టిన లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఈ ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడి వేసుకోవాలండి.
కొంచెం అన్నానికి సరిపడా వేసుకోవాలి. మనం కారానికి సరిపడగా ఎండుమిర్చి వేసాం కదా, అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ అన్నానికి సరిపడగా వేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ ఈ పొడిలో ఉప్పు అన్నీ ఉంటాయి కదా, కొంచెం కొంచెం వేసుకోండి. రైస్ వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. దీన్ని బాగా కలిపేసుకుందాం. ఈ జీడిపప్పులు, ఈ పల్లీలు అన్నది బాగా తగిలి ఈ పప్పులన్నీ పోపు వేసాం కదా, పిల్లలు అన్నది లంచ్ బాక్స్లోకి ఇష్టంగా తింటారు. ఈ karivepaku podi ఉన్నన్నాలో 3 డేస్కి ఒకసారి మా పిల్లలు ఇదే చేయమని అడుగుతారు. అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. లంచ్ బాక్స్ రెసిపీకి చాలా బాగుంటుందండి ఇది. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి హడావుడిగా ఉంటుంది కదండి మార్నింగ్ మార్నింగ్. ఇలా పొడి చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు రైస్ కలిపేసుకోవచ్చు. చూడండి, పొడి అన్నది వేసి రైస్ అన్నది సిద్ధం చేసుకున్నాం కదా. మా పిల్లలకి లంచ్ బాక్స్కి ఇదే పెట్టేశాను. కొంచెం పెరుగు పెట్టి కరివేపాకు రైస్ పెడితే సరిపోద్ది, ఇంకేం అవసరం ఉండదండి. సర్వ్ చేసుకుందాం. వేడివేడిగా karivepaku karam podi రైస్ అయితే రెడీ అయిపోయింది కదా, కరివేపాకు రైస్. చూడండి, సర్వ్ చేసుకుంటున్నాను. ఆ జీడిపప్పులు పల్లీలు ఎక్కువ వేసుకుంటే పిల్లలు అన్నది ఇష్టంగా తినేస్తారు. చూసారా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. మనం కూడా ఈ కరివేపాకు పొడి అన్నది మొదటి ముద్దలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye.